హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్ని. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. అయితే ఈరోజు మనము ఈస్ట్ ఫేసు 27 వెడల్పు 44 పొడవు అండి. Double bedroom, parking, kitchen, hall, పూజ రూము, వెయిటింగ్ రూము ఇవన్నీ ప్లాన్ చేద్దామండి. వీడియో చూసిన వాళ్ళు ఇంకా చాలామందికి చేరాలంటే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే బాగుంటుందండి. ఇంకా చాలామంది చేరుతుంది. మీరు సబ్స్క్రైబ్ లైక్ చేస్తే మీ డబ్బులేం పోవండి. యూట్యూబ్ వాడు మీరు చూసే దాంట్లో అడ్వర్టైజ్మెంట్ వేస్తే ఆ అడ్వర్టైజ్మెంట్కి యూట్యూబ్ వాడికి డబ్బులు ఇస్తే దాంట్లో కొంత ఈ యూట్యూబ్ ఏమన్నా కానీ క్రియేట్ చేసి ఇట్లా నాలాగా చేసేటోళ్ళకి డబ్బులు వస్తుంటుంది. అంతేగాని మన ఈ డబ్బులు అనేది ఏం పోవు. చాలామందికి అది తెలియక డబ్బులు పోతాయని చెప్పని లైక్ కొట్టడం సబ్స్క్రైబ్ చేయడం కూడా చాలామంది భయపడుతున్నారు. అయితే పడమట వైపు మనము ఒక ఫీటు వరుసందండి, అది పైప్ లైన్ గురించి తీసుకుంటున్నాము. పోతే అటు సైడు బాత్రూమ్ వస్తుంది చిన్న బెడ్రూమ్కి, వెంటిలేషన్ గురించి కూడా తీసుకుంటున్నాము. వాస్తు గురించి కూడా ఫోర్ సైడ్ ఓపెన్ ఉంటే బాగుంటుందని చెప్పని ఇస్తున్నామండి. వెస్ట్ సైడ్ ఫీటు, ఇక్కడ దక్షిణ వైపు సౌత్ సైడ్ ఫీటున్నర, నార్త్ వైపు 2.5 ఫీట్లు అండి. అయితే మనకు 27 ఫీట్లు అండి. 27 ఫీట్లలో ఈ ఫీటున్నర, 2.5, 4 ఫీట్లు, ఒక 2.5 ఫీట్లు. ఈ 1 2 3 4 ఇంచుల గోడలు 3 ఫీట్ అవుతుంది. ఈ గోడ ఈ గోడ ఫీటున్నర, 2.5 ఫీట్ అవుద్ది. 2.5 ప్లస్ ఈ ఒక 4 ఫీట్లు, 6.5 ఫీట్లు. నేను చెప్పే ప్రతి కొలత వచ్చేసి గోడ మందాలు తీసేసి చెప్తానండి ప్రతి వీడియోలో. 20 ఫీట్లో 6 ఇంచులు ఉంటుందండి. అయితే మనం ఈ బెడ్రూమ్ వచ్చేసి ఉత్తర దక్షిణం 10 ఫీట్ల 6 ఇంచులు, తూర్పు పడమట 14 ఫీట్లు తీసుకుంటాం. ఈ బెడ్రూము ఇక్కడ అటాచ్డ్ టాయిలెట్ అండి. 4 ఫీట్లు, 4 × 6 టాయిలెట్.
డోరు బెడ్రూమ్కి డోరు డి అంటే డోర్ అండి. బెడ్రూమ్ డోర్ వచ్చేసి ఇక్కడ తీసుకోండి ఈశాన్య మూలంలోనే. పోతే ఈ బాత్రూమ్కి వచ్చేసి ఈ ఉత్తరం వైపుకే మీరు డోర్ తీసుకోవాలి. పడమట వైపు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. పడమట వైపు తీసుకుంటే డోర్లో బెడ్లు పడతాయండి. మనం వేసుకునే బెడ్ ఏదైతే ఉందో అది పడుతుంది కాబట్టి అక్కడ చేసుకోవద్దు. మీకు 10 ఫీట్లు ఉంటుందండి. ఇక్కడ 10 ఫీట్లు ఉంటే మీరు బీరువా కూడా తూర్పు వైపే పెట్టుకోండి. 3 ఫీట్లు బీరువా పోతుంది. ఇక్కడ మీకు 10.5 ఫీట్లు ఉంటుంది కాబట్టి ఇంకొక 3 ఫీట్లు సెల్ఫ్లు తీసుకోండి. మీరు ఇక్కడ ఈ కింది భాగంలో ఈ గోడ ఉంది కదండి, ఈ గోడకే మన డస్టింగ్ టేబుల్ కాకుండా డస్టింగ్ టేబుల్ లాగా సెల్ఫ్ చేసుకొని ఇక్కడ గోడకే గ్లాస్ ఫిక్స్ చేసుకోండి. ఆ డ్రెస్సింగ్ టేబుల్ తెచ్చుకుంటే చెడిపోవటం అవన్నీ ఉంటుంది. గోడలోనే గ్లాస్ ఫిక్సబుల్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఈ నార్త్ కండి, మనము నార్త్కి అద్దాన్ని చూసి మనం తల దూకోవటం కానీ ఏదన్నా రెడీ కావటం కానీ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ బెడ్రూము 10 by 14 వస్తుందండి. ఈ బెడ్రూమ్కి డోర్ ఇక్కడ వస్తుంది ఈశాన్యంలోనే. ఇక్కడ మనకు వాయుమూలలో 4 x 6 toilet వస్తుందండి, అటాచ్డ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి. ఈ బెడ్రూము ఆగ్నేయంలో ఇస్తున్నామండి. ఈ బెడ్రూమ్కి వెంటిలేటర్ ఇక్కడ పెట్టుకోండి. ఈ బెడ్రూమ్కి విండో వచ్చేసి ఈ దక్షిణ వైపు గోడకే పెట్టుకోండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి వచ్చేసి వెంటిలేటరు వి అంటే వెంటిలేటర్ అండి, ఇక్కడ పెట్టుకోండి. మనకు విండో వచ్చేసి డబ్ల్యూ అంటే విండో అండి. విండో వచ్చేసి ఉత్తరం వైపు పెట్టుకోండి. నేను క్లియర్గా ఇట్లా గీస్తున్నానండి, కాకపోతే అది కటింగ్స్ వస్తాయి. మీకు ఎక్కడిదక్కడ ఆర్సీ కానీ ఏదన్నా కానీ రాసి చూపిస్తున్నా. ఇకపోతే ఇక్కడ ఇది హాల్ అండి. మనకు 10 ఫీట్లు ఇంటూ 20 ఫీట్లు 4 5.5 హాల్ వచ్చేసి మనకు 21 ఫీట్లు వస్తుందండి. 10 ఫీట్లు తూర్పు పరమడ, 21 ఫీట్లు ఉత్తర దక్షిణం వస్తుంది. ఎందుకంటే హాల్లో ఈ మధ్యలో గోడ ఒకటి పోతుంది కాబట్టి ఇక్కడ హాల్ అనేది ఒక 6 ఇంచులు పెరుగుతుందండి. మనం కిచెన్ వచ్చేసి తూర్పు పడమట 7 ఫీట్లు ఉంటుంది. ఉత్తర దక్షిణము 8 ఫీట్లు తీసుకుందాం. ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్ వచ్చేసి 3 ఫీట్లు ఉత్తర దక్షిణంలో, 4.5 ఫీటు తూర్పు పరమటికి పూజ రూమ్ తీసుకోండి. అయితే మీరు ఇక్కడ ఎంట్రన్స్ ఆర్సీ అనేది సేమ్ ఈ పూజ రూమ్ 3 ఫీట్లు ఉంటుంది కదా, ఇక్కడ తీసుకోండి. తీసుకొని ఈ విధంగా కిచెన్లోకి వచ్చే విధంగా చూసుకోండి. అయితే మీరు రెండున్నర ఈ సేమ్ ఈ 3 ఫీట్లు ఉంది కదా, 3 ఫీట్లు పూజ రూమ్లోకి వస్తాం కదండి. పూజ రూమ్కి వచ్చే ఎంట్రన్స్లో మనం 7 ఫీట్లు మనకు తూర్పు పరమటకు ఉంటుంది. 4.5 ఫీట్లు తీసుకుంటే ఇంకా 2.5 ఫీట్లు ఉంటుంది. 2.5 ఫీట్లు మీరు ఎట్లా వచ్చి కిచెన్లోకి ఇట్లా రండి. అయితే ప్లాట్ఫామ్ వచ్చేసి మీరు మనకు ఉత్తర దక్షిణం 8 ఫీట్లు ఉంటుందండి. 7.5 ఫీట్లే ప్లాట్ఫామ్ తీసుకోండి ఇట్లా తూర్పు వైపు. ఇటు దక్షిణం గోడకు కూడా ప్లాట్ఫామ్ తీసుకోండి. ప్లాట్ఫామ్ తీసుకొని మీద సెల్ఫ్లు చేసుకోండి. ఈ గోడకి ఎక్కువ సెల్ఫ్లు చేయొద్దు, ఎందుకంటే మీరు ఎంట్రన్స్ కదా, రావడానికి ఇబ్బంది అవుద్ది. కాబట్టి ఇక్కడ ఒక 3 ఫీట్లు వదిలేసి ఇంకా 5 ఫీట్లకి సెల్ఫ్లు చేసుకోండి. Kitchen, master bedroom, children bedroom, hall, kitchen, puja. Sitout వచ్చేస్తే మనకు 7, పూజ రూమ్ 3.5 తీసుకోండి. 3.5 తీసుకుంటే 7 3 10.5, 3.5 4.5 తీసుకోండి పూజ రూము. ఈ కిచెన్కి వచ్చేసి ఇక్కడ విండో పెట్టుకోండి. పూజ రూమ్కి ఇక్కడ వెంటిలేటర్ పెట్టుకోండి. సిట్అవుట్ వచ్చేసి మనకు 7 ఫీట్లు తూర్పు పడమట, 10 ఫీట్లు ఉత్తర దక్షిణం ఉంటుందండి. అయితే ఈ సిట్అవుట్లో మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారం అనేది ఫ్రేమ్, సింగిల్ ఫ్రేమ్ పెట్టుకోండి. దానికి 2 రెక్కలు వస్తాయండి. 3 ఫీట్లు 6 ఫీట్ల 11 ఇంచుల హైట్ పెట్టుకోండి. డబల్ అట్లా చేయొద్దు, వాస్తు కరెక్ట్ కాదు. ఇక్కడ ఒక విండో తీసుకోండి. మీరు ఏదన్నా ఎవరితోటైనా మాట్లాడాలన్నా బిజినెస్ విషయం కానీ ఏదైనా కానీ ఈ మీద స్థానంలో ఇక్కడ 2 సెల్ఫ్లు చేసుకొని ఇక్కడ చైర్ వేసుకొని ఇక్కడ టేబుల్ వేసుకోండి, ఒకటి 3 ఫీట్లు వెడల్పు టేబుల్ వేసుకుంటే ఇక్కడ ఎవరైనా కూర్చొని మీకు మాట్లాడటానికి. పోతే ఇక్కడ డోర్ పెట్టుకోండి, లేదు ఒక 2.5 ఫీటు లేకపోతే 3 ఫీట్లు ఆర్సీ అయినా పెట్టుకోండి, మీ ఇష్టం అండి అది. ఈ హాల్లోకి ఇక్కడ ఒక డోర్ పెట్టుకోండి. ఈ డోర్ వచ్చేసి హాల్లో పెట్టేది 2.5 ఫీటే పెట్టండి ఈ డోరు, ఎందుకంటే పెద్దగా వద్దండి ఇది. పోతే హాల్లోకి వచ్చేసి మీరు విండో ఈ వైపు విండో పెట్టుకోండి. ఇక్కడ మీకు 2.5 ఫీట్ పోతే హాల్లో 10 ఫీట్లు ఉంటుంది కదా, 3 ఫీట్లు పోయింది అనుకోండి. ఇటు డోర్ వైపు చిన్నగా అండి ఒక 5 ఫీట్లు, 5 ఫీట్లతోటి టీవీ పాయింట్ అనేది ఇక్కడే ఉత్తరం గోడకు మీరు ఏర్పాటు చేసుకోండి. లేకపోతే మనకు 50 ఫీట్లు కదండి పొడవు, సారీ 44 ఫీట్లు కదా. 44 ఫీట్లు ఈ బెడ్రూమ్ 14 ఫీట్లు, వెనక ఒకటి 1 ఫీటు 15, హాలు 10, 25, కిచెన్ ఒక 7, 25 7 32, 32 ఒక 2 ఫీట్లు గోడలు 34, పోతే 10 ఫీట్లు ఉంటుందండి. 10 ఫీట్లు ఉంటే మీరు తూర్పు కాంపౌండ్ వాళ్ళ వైపు ఒక 2 ఫీట్లు వదిలేసేయండి. వదిలేసి స్టెప్స్ వచ్చేసి తూర్పు కాంపౌండ్ వాల్ నుంచి 2 ఫీట్లు వదిలేసి ఇక్కడ స్టెప్స్ మీరు మీదికి ఎక్కే విధంగా ఇక్కడ తీసుకోండి. 3 ఫీట్ల వెడల్పుతోటి, 3 ఫీట్ల వెడల్పు ప్లస్ పోతే 10 ఫీట్లు తీసుకోవాలి, మీరు ఎక్కువ రావద్దండి. ఈ మన ఇల్లు గోడ ఏదైతే ఉందో ఈ ఫీటున్నర కాకుండా ఫీటున్నర వదిలిపెట్టేసి, ఫీటున్నర ఈ గోడ వదిలిపెట్టేసి ఇది 10 ఫీట్లే తీసుకోవాలి. ఎక్కువ తీసుకుంటే పార్కింగ్లో డిస్టర్బ్ అవుద్ది. ఈ విధంగా వస్తుందండి. అయితే 3 3 6 ఫీట్లు పోతుంది. 6 ఫీట్లు పోతే ఇంకా 2 ఫీట్లు ఉంటుంది. 2 ఫీట్లు ఇక్కడ ఓపెన్ ఉండాలండి, ఎలాంటి గోడ ఏది కానీ కట్టొద్దు, ఓపెన్ ఉండాలి. ఓపెన్ ఉంచేసి మీరు ఈ కిచెన్కి విండో కానీ మీద స్లాబ్ కూడా ఈ 2 ఫీట్లు కూడా తీసుకోండి, ఎందుకంటే మీద ఫ్లోర్ కట్టుకున్నప్పుడు కూడా బాగుంటుందండి ఇది. ఇకపోతే మీకు సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి సేమ్ ఈ మెట్ల కిందనే 6 ఫీట్లు, 6 ఫీట్లు తూర్పు పడమట, ఉత్తర దక్షిణము 8 ఫీట్లు చేసుకోండి. మెట్ల కింద ఏర్పాటు చేసుకుంటే ఓ టాయిలెట్ ఏర్పాటు చేయండి. 4 x 6 తోటి ఓ టాయిలెట్ ఏర్పాటు చేసుకొని డోర్ అనేది మీరు ఇక్కడ పెట్టుకోండి ఈ టాయిలెట్కి. పోతే 10 ఫీట్లు ప్లస్ 2 12 ఫీట్లు, 12 ఫీట్లు పోతే 14.5, 15, మీకు 10 ఇంటూ ఈ వరుసని తీసేస్తున్నా, ఈ వరుసని తీసేసి ఇక్కడ మనకు ఎంత ఉంటుందండి, ఈ పిల్లరు పోతే 24, 4 ఫీట్లు పోతే 27, 23, 23లో 10 ఫీట్లు పోతే 10 ఇంటూ 13 మనకు పార్కింగ్ వస్తుందండి. బోర్ వచ్చేసి జాగ్రత్తగా ముందే కొలతలు తీసుకొని బోర్ వేసుకుంటే ఈ 2.5 ఫీట్లు వరుసందులో వేసుకోండి. ఇక వాటర్ సంప్ అనేది ఇక్కడ డోరు ఈ 2.5 ప్లస్ ఈ 3 ఫీట్లు డోర్ పోతే 3 3 6 ఫీట్లు పోతే ఇక్కడ డోర్లో పడకుండా వాటర్ సంపు 10 ఫీట్లు ఉంటుంది కదా మనకు. ఇటొక ఫీట్ ఉన్నారా, ఇటొక ఫీట్ ఉన్నారా, 3 ఫీట్లు వదిలేసి 7 ఇంటూ 5 కానీ లేకపోతే 4 కానీ వాటర్ సంపు చేసుకోండి. ఇక్కడ మెయిన్ గేట్ వచ్చేసి ఒక 8 ఫీట్ల గేటు మెయిన్ గేట్ ఒకటి పెట్టుకోండి, ఒకటి 2.5 ఫీటుది చిన్న గేట్ ఒకటి పెట్టుకోండి. గేటు కూడా పిల్లర్, ఈ పిల్లర్కి ఇటు గేట్ వస్తుంది, ఇటు గేట్లు వస్తాయి. మీరు చెట్లు ఏదన్నా పెంచుకోవాలనుకుంటే ఎక్కడ కూడా లేదండి. మీకు ఒకవేళ కార్నర్ ప్లాట్ అయినా పెంచొద్దు, ఓన్లీ ఆగ్నేయం ఇక్కడ ఈ 2 ఫీట్లు ఉంది కదా ఇక్కడ పెంచుకోండి. లేదు ఫ్రంట్లో కూడా రోడ్డు వైపు ఈ కేవలం ఈ ఆగ్నేయం మూలలోనే పెంచుకోండి. కార్నర్ రోడ్ ఉన్న బ్యాక్ సైడ్ ఓపెన్ ఉన్నా కూడా చెట్లు పెంచొద్దు. ఇకపోతే పిల్లర్లు అండి. పిల్లర్స్ వచ్చేసి మీకు వెడల్పులో లాంగ్ ఎక్కువ లేదండి, దగ్గర దగ్గరే ఉన్నాయి. ఈ పిల్లర్ వచ్చేసి ఈ బెడ్రూమ్లోకి వచ్చే విధంగానే చూసుకోండి. ఇది కూడా ఈ సిట్అవుట్ మూలకి ఇక్కడ సెట్ అయ్యే విధంగా చూసుకోండి. ఈ పిల్లర్, ఈ పిల్లర్ల మొత్తము గోడలా కలిసిపోయే విధంగానే తీసుకోండి. పోతే మనము ఇక్కడ మెట్లు ఉంది కదా, ఈ 2 ఫీట్లు వదిలేసి ఇక్కడనే పిల్లరు ఉత్తర దక్షిణానికి తీసుకోవాలండి పిల్లరు. ఈ పిల్లర్ వచ్చేసి తూర్పు పడమరగా తీసుకోండి. 1 2 3 4 5, టోటల్గా 15 పిల్లర్లు వస్తాయండి. అయితే మీరు 9 ఫీటు 9 ఇంచులు వెడల్పు ఫీటు పొడవే పిల్లర్లు తీసుకోండి, మొత్తం కూడా సరిపోతుంది. అన్ని పిల్లర్లు కూడా ఇవి ఈ పిల్లర్లు మొత్తము గోడలో వచ్చే విధంగానే చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ లాంగ్ ఏం లేవు, దగ్గర దగ్గరే ఉన్నాయి కాబట్టి ఏం ప్రాబ్లం కూడా ఏం కాదండి. 15 పిల్లర్లు తీసుకోండి, బాగుంటుంది మనకు ఖర్చు. ఒకవేళ మీరు మధ్యలో ఎక్కడైనా కట్ చేసి ఇక్కడ 3 పిల్లర్లు కట్ చేసి ఇవి ఏవైతే 12 పిల్లర్లు తీసుకుంటారో మీకు ఇందులో రాడ్లు ఎక్స్ట్రా వేయాల్సి వస్తుంది, మీద భీములలో రాడ్లు ఎక్స్ట్రా వేయాల్సి వస్తుంది, ఖర్చు ఎక్కువ అవుద్ది. మీకు ఖర్చు పెరిగేది కేవలం ఈ 3 గుంతలకి ఒక 3000 లేదా 4000 రూపాయలు పెరుగుతుంది, అంత తప్ప ఏం పెద్ద ఇదేం కాదండి. ఖర్చు మాత్రం సేమ్ ఐరన్ రాడ్లకి అవి ఇవి బాగానే అవుద్ది. ఈ విధంగా చేసుకోండి, బాగుంటుంది. ఓకే, thank you అండి. వీడియో నేను ఫస్ట్ చెప్పిన విధంగా మీ డబ్బులు ఏం పోవు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి, ఇంకా మీరు నాకేమన్నా హెల్ప్ చేయాలనుకుంటే ఒకరోజు మీ వాట్సాప్ స్టేటస్ పెడితే మీ ఫ్రెండ్స్ అందరూ చూస్తారు. Okay, thank you all. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఏమైనా ఉంటే నాకు కామెంట్లో పెట్టేటప్పుడు దయచేసి మీ విలేజ్ యాడ్ చేయండి. నా వీడియోలు ఎంతవరకు చూస్తున్నారు అనేది కూడా నాకు కొంత తెలుస్తుందండి. Okay, thank you.